మీరు ఎప్పుడైనా వంకాయతో వంకాయ పెరుగు చారు కర్రీ ట్రై చేశారా అండి? ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా ఒక్కసారి గురువు గారికి అయితే ఫోన్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువు గారికి ఒక్కసారి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. ఫోన్ నెంబర్ 8897741766. నేను ఈ వంకాయ పెరుగు చారు కర్రీ చేయడానికి ఇలా లావుగా ఉన్న వంకాయలను అయితే తీసుకున్నా అండి. ఇవైతే రౌండ్గా వచ్చేటట్టు అయితే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకున్నాను, చేదు రాకుండా ఉంటాయని. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వంకాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా ముక్కలకి మనం తీసుకున్న మసాలా అంతా పట్టేటట్టు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా చిలుక్కోవాలి. చిలుక్కున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకొని ఇంకోసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు చారుకి అయితే మనం తిరగమాత పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని అందులోకి నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, తిరగమాత గింజలు ఉంటాయి కదా అవి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఇంగువ అయితే వేసుకొని ఈ తిరగమాతను తీసుకొని మనం వెళ్ళి పెరుగులో అయితే కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇదే బాండిలో మళ్ళీ నూనె వేసుకొని మనం ముందుగా వంకాయలను అయితే కలుపుకొని ఉంచుకున్నాం కదా మసాలా, ఇవన్నీ బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఇవి కుక్ అయిపోయిన తర్వాత ఈ వంకాయలను కూడా తీసుకొని వెళ్ళి పెరుగులో కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెగ్యులర్గా కర్రీలు తిని తిని నోరు చప్పబడిపోయింది. పెరుగులో ఈ వంకాయ కర్రీ చాలా బాగుంది. నార్మల్ వంకాయలతో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.